మీనాక్షి నటరాజన్ గారి యొక్క ఆదేశాల మేరకి ఈ రాష్ట్రంలో చాలా సంవత్సరాలుగా అధికారం లేనటువంటి కాంగ్రెస్ పార్టీని కష్టపడి ప్రతిపక్షంలో ఉండి దెబ్బలాడి కొట్లాడి అనేక కష్టాలను ఓర్చి గెలిపించినటువంటి కార్యకర్తలకి సముచిత స్థానం పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా ఇవ్వాలనే ఆలోచనతోటి నిష్పక్షపాతమైనటువంటి వ్యక్తి, నిస్వార్థమైనటువంటి వ్యక్తి, నిజాయితీ పరురాలు, పార్టీయే ఆమె గారి యొక్క శ్వాస. ఇందాక ఆమె గారి గురించి కూడా రాజేందర్ రెడ్డి గారు చెప్పారు. ఆమె గారికి పట్టుదలతోటి ఆర్గనైజేషన్ ని తెలంగాణ రాష్ట్రంలో చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ దాన్ని పటిష్టం చేయాలనే కోరికతోటి ఇప్పుడు అధికారంలో కూడా ఉన్నాం కాబట్టి ఆనాడు కష్టపడ్డ కార్యకర్తలకి ఏ రూపంలో ఏ స్థాయిలో ఎవరికి అవకాశం ఇవ్వాలో ఆ అవకాశాలు ఇవ్వటానికి పద్ధతి ప్రకారంగా ప్రజల యొక్క కోరిక మేరకి మీరు నిర్ణయించండి అని చెప్పి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో తలపండినటువంటి వ్యక్తి, నాకు తెలిసి కూడా అనేక సందర్భాల్లో టిక్కెట్లు వచ్చి లాక్కున్నారు ఆయన దగ్గర నుంచి, 4-5 సార్లు లాక్కున్నారు. అయినా నిరుత్సాహపడకుండా పార్టీ కోసం ఒక సైనికుడిలాగా ఆ జిల్లాలో దెబ్బలాడి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మొన్న పార్టీ ఆయన గౌరవించి శాసనసభ్యుని చేశారు. శాసనసభ్యుడు చేసిన తర్వాత కూడా ఆ జిల్లాతోటి పాటు KHAMMAM జిల్లాని కూడా మీరు దగ్గర ఉంటుంది కాబట్టి మీరు ఈ యొక్క సంస్థాగత నిర్మాణంలో భాగం పంచుకోవాలని చెప్పి ఆయనకి నియోజకవర్గ జిల్లా బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా ఆయనకున్నటువంటి కమిట్మెంట్కి, పార్టీ పట్ల ఆయనకున్నటువంటి ధ్యాసకి, పార్టీ పట్ల ఆయనకున్నటువంటి గౌరవాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు కష్టపడాలి అని చెప్పి రాజేందర్ రెడ్డి గారిని పంపించారు. అదేవిధంగా బత్తిని శ్రీనివాస్ గారు ఆయనకి సహాయకులుగా ఆయన గారిని కూడా పంపించారు. ఈ ప్రక్రియలో నాకు సంబంధించి నియోజకవర్గ శాసనసభ్యునైనా మంత్రినైనా ఇప్పటి వరకు నేను జోక్యం చేసుకోలేదు, భవిష్యత్తులో కూడా జోక్యం చేసుకోను. జిల్లా అధ్యక్షులకి అబ్జర్వర్ గారికి నా విజ్ఞప్తి, మీరు ఆ డివిజన్కి పంపించేటప్పుడు జిల్లా ప్రెసిడెంట్ గారు ముఖ్య నాయకుల్ని ఆ డివిజన్ ఇన్ఛార్జిగా పెట్టి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వాళ్ళందరి అభిప్రాయం తీసుకొని 5 పేర్లు పిసిసికి పంపిస్తే పిసిసి నిర్ణయం ప్రకారం డివిజన్ అధ్యక్షులు వస్తారు. ఆ డివిజన్ అధ్యక్షులు రానటువంటి వాళ్ళకి ఆల్టర్నేటివ్ అనుబంధ సంఘాలు ఉన్నాయి, రేపు కార్పొరేషన్లో డైరెక్టర్లు ఉన్నాయి, రేపు వచ్చేటటువంటి ప్రభుత్వ పదవులు కావచ్చు, పార్టీ పదవుల్లో కూడా అడ్జస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ 5గురు 5 కులాలకు సంబంధించిన అక్కడ కార్యకర్తలు కోరుకున్నటువంటి వ్యక్తులు రావాలి.
ఆ డివిజన్లో ఉన్నటువంటి కార్యకర్తలు, ప్రజలు మాకు ఫలానా వ్యక్తి కావాలి అని చెప్పి వాళ్ళతోటి రాపించుకుంటే మీరు తప్పు జరగటానికి అవకాశం లేదు. నేను గత 40 సంవత్సరాలకు కూడా అదే పని చేస్తా. పార్టీ మనిషి ఉండాలి తప్ప వ్యక్తిగతంగా నా మనిషో నీ మనిషో అవసరం లేదు. పార్టీకి ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తులు, మన పార్టీకి ఓటేసినటువంటి వ్యక్తులు ఎవరు కావాలంటే వాళ్ళని పెట్టుకుంటే ఆర్గనైజేషన్ సాఫీగా జరుగుద్ది, సమర్థవంతంగా జరుగుద్ది, కార్యకర్తలకి న్యాయం జరుగుద్ది. తద్వారా ఆర్గనైజేషను రాహుల్ గాంధీ గారు కోరుకున్నటువంటి రీతిలో ముందుకు పోతుంది. దానికి ఖచ్చితమైనటువంటి వ్యక్తిని రాజేందర్ రెడ్డి గారిని, ఆయనకి సహాయకుడిగా శ్రీనివాస్ గారిని కూడా పంపించారు. అందుకని నేను ఇప్పుడు ఏ ఉపన్యాసం చెప్పదలుచుకోలేదు. ఈ యొక్క కార్యక్రమం నిర్వహణ మాత్రం శ్రీనివాస్ గారు నిర్వహిస్తారు. తప్పకుండా మనం కూడా ప్రజలు కోరుకున్నటువంటి వ్యక్తుల్లో మనం ఉండాలి. మన వల్ల ఈ పార్టీకి మేలు జరగాలి, ఈ పార్టీ వల్ల ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేలు జరగాలి. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించండి అని చెప్పి, రేపు ఒకే ఒక ముఖ్యమైన కార్యక్రమం ఉంది. వైద్య కళాశాలకి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు 9 గంటలకి శంకుస్థాపనకు వస్తున్నారు. కాబట్టి ఈ రోజు పార్టీ కార్యక్రమం చూసుకున్న మీ అందరూ కూడా మీ మీ డివిజన్ నుంచి, మీ మీ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మన వాళ్ళందరినీ తీసుకొని ఆ భూమి పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి రేపు ఉదయం 9 గంటలకి అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు. Thank you. అందరికీ నమస్కారం.
అందరూ ఇందాక చెప్పినట్టు డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా
దీన్ని మన డివిజన్ అధ్యక్షులు అందరూ కూడా ఇక్కడ ఉండి జిల్లా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు గారి సమక్షంలో ఇక్కడ కూర్చొని అవన్నీ కూడా ఫామ్స్ నింపి వాటిని చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
ఏమండి, ఎప్పుడు తప్పులు చేసుకుంటే పోతా. ప్రియారిటీ ఏం ఎమ్మెల్యే గారు కూడా ఏఐసిసి మెంబర్ని నాకు కూడా ప్రియారిటీ పడదు. ఏమైనా సరే కూడా వచ్చి గ్లాస్ మెయింటైన్ చేస్తారు, మాట్లాడితే గొడవ చేస్తున్నారు. మైనార్టీ, మీరు మైనార్టీ పేరు కూడా చెప్పలేదు, ఐదుగురు పేర్లు చెప్పారు. ఎస్సీ ఎస్టీ బీసీ మహిళ అన్నారు. ఏం చెప్పలేరు, ఏం చెప్పలేరు ఎమ్మెల్యే సార్, ఏం చెప్పలేరు, ఏం చెప్పలేరు.
అన్నా లైవ్ వచ్చింది తుమ్మల గారి మన దాంట్లో.
ఎవడో వచ్చి గొట్టంగాడు పని చేస్తాడు. సీనన్న తప్పు చేయొద్దు. ఆయన మాట్లాడుతూ వెళ్ళిపోతాడు మంత్రి, ఇంకేముంటాడు? ఆయన మాట్లాడుతాడు, ఏం చేస్తాడు? ఇంకొన్ని మాట్లాడాడు. ఏమండి? మంత్రి గారు మాట్లాడుతూ వెళ్ళిపోతాడు, దయాసంతో ఇస్తాము. ఆయన సిస్టమ్ అది. నేను మాట్లాడి మూడు వాళ్ళది అంటాడు పర్సనల్ మాట్లాడితే. ఆయన ఎందుకు బాబు రాజీనామా చేసి ఎంగేమని
రేపు వెంకటాయపాలెం మండలం బాలపేట దగ్గర మెడికల్ కాలేజీ 9 గంటలకు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. రేపు శంకుస్థాపన. బాలపేట రోడ్డు, బాలపేట బైపాస్.
ఏందా మీరు?
జరగరాదండి కొద్దిగా మీడియా వచ్చి మంత్రి మంత్రి ఇష్టం చేస్తాడా?
ఏం ఏముందండి ఇక్కడ మీరు?
ఏం మంత్రి గారు ఇష్టమా? ఆయన మాట్లాడుతుంటే వెళ్ళిపోతాడు. ఎవరు మాట్లాడొద్దా?
ఎవరు మాట్లాడాలి?
ఆయన మాట్లాడితే ఏం చేస్తాడు పబ్లిక్ అంతా? ఆయన స్టైలే అది. ఇప్పుడు ఆయన స్టైలే అది. మంత్రి మాట్లాడుతూనే వెళ్ళిపోతాడు, ఎవరిని మాట్లాడినారు? ఆయన ఒక్కట పార్టీ నిన్న కాక మొన్న మా పార్టీ వచ్చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు మాట్లాడుతూ వెళ్ళిపోతాడు ఆయన మంత్రి. నీ ఒక్కటి పార్టీ, మా పార్టీ. నువ్వు మా పార్టీకి వచ్చినావు, మేము చెప్పినట్టు నువ్వు వినాలి. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే అండి, మేము చేసినాం ఎమ్మెల్యే, నువ్వు చేయలే. మేము సీట్ త్యాగం చేసినాం. అదే నగర అధ్యక్షుడు మాట్లాడే టైం ఏదా? ప్రోటోకాల్ మెయింటైన్ చేయరా? రేపు లీస్ట్ లో ఇన్వాల్వ్ కాను మార్కెట్ కమిటీ నీ ఇష్టానికి ఇచ్చినావు,
కాదండి, జిల్లా కమిటీ వేయాలి ముందు.
మార్కెట్ కమిటీ నీ ఇష్టానికి ఇచ్చినావు. ఎవరో పని చేయని లీస్ట్ పేరు ఇస్తావు, కష్టపడ్డాడు పేరు ఇవ్వవు.
జిల్లా కమిటీ వేస్తేనే
అన్న కడుపు తగిలిపోతుంది. ప్రతిసారి తప్పు చేస్తున్నారు. మంత్రి గారికి చెప్పు, మంత్రి తప్పు చేయొద్దు, నేను ఊరుకోను మంత్రి అని చెప్పిన. రాహుల్ గాంధీకే చెప్పిన, నేను పార్టీ కోసం పనిచేసే పార్టీ అండి. పార్టీకి తప్పు చేస్తే రాహుల్ గాంధీ ఒక్కడి పార్టీ కాదు, మాలాంటి వాళ్ళు కోట్ల మంది కష్టపడితే పార్టీది. ఏ నగరాధ్యక్షుడు మైనార్టీనా?
మంత్రి గారు ఎప్పుడు ఎక్స్ట్రా అవుతుంది, ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తాడు మంత్రి.
కాదు, ఒక విషయం ఏంటంటే ఒక్కోసారి మీటింగ్ లో
ఇలా ఏ సిస్టమ్? కూర్చో కూర్చో కూర్చో,
వినాలు. ఇక్కడ దావీదు ఒక టౌన్ ప్రెసిడెంట్, విను, మండల ప్రెసిడెంట్. ఇది కాన్స్టిట్యున్సీ మీటింగ్, not town కాదు.
నేను కూర్చొని నువ్వు నిలబెట్టం బాగా కూర్చో.
ఇది టౌన్ మీటింగ్ కాదు. టౌన్ మీటింగ్ కానప్పుడు నియోజకవర్గ స్థాయి మీటింగ్ చెప్పేటప్పుడు ఆ స్థాయిలో ఇప్పుడు మళ్ళీ ఈయనను పిలిస్తే మండల ప్రెసిడెంట్ పిలవాలి.
కాదు, ఇప్పుడు వేసింది మరి దేని బాడీ అన్నది టౌన్
ఒక నిమిషం,
డివిజనల్ మీటింగ్ అని మీరు అడిగారు మంత్రి గారు, నేను చూసా,
డివిజన్ అధ్యక్షులేగా.
అది వద్దు, దాన్ని వదిలేయండి.
ఆయన వద్దన్నాడు.
నేను ఒక మాట చెప్తా విను. ఇక్కడ సిస్టమ్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కాదు, ఇప్పుడు ఇది నాలుగో నియోజకవర్గం. నిన్న అక్కడ మాట్లాడారు, నిన్న వెళ్ళిపోయినట్టున్నాడు. గారు ఎక్కడున్న డయాస్ దగ్గరికి రావాలా ప్లీజ్.
ఏ ఆగు, ఎప్పుడు పని ఉంది.
ఇది ఎవరో పెట్టారు.
హలో.
మందే మందే.
కానీ అన్న ఏం కాదు, నాకేం పిలిచి మీరు ఇయ్యరు.
పేపరేనా? పేపర్ వాళ్ళు డెవలప్మెంట్ పెట్టండి సార్, ఈ గొడవలు కాదు. ప్రతి వాళ్ళు అంత తిట్టే గొడవ కాదని బాగా బాగా చెప్తుంటారు, అంతేగాని.